హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker ఫ్రెండ్స్. ఇవాళ మనకు వచ్చేసి మాడిపల్లి విలేజ్లో అయితే ఇక్కడ డైరీ ఫామ్ కాడికి అయితే వచ్చిందనమాట. మనకు వచ్చేసి షాద్నగర్ నుంచి 10 కిలోమీటర్స్ మాత్రమే అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు షాద్నగర్ సంత నుంచి ఒక గత 6 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ మాత్రమే అయితే ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి ఈ వారం వచ్చేసి 12 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ పాలు ఏం రేట్లు ఉన్నాయి, ఆవులు ఏం రేట్లు ఉన్నాయి ఒకసారి అయితే అన్నమాటలు కనుక్కున్న తర్వాత నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఆవుల కాడికి వెళ్ళిపోయామండి. అన్న ఈ వారం ఎన్ని వచ్చినాయి ఆవులు?
ఈ వారం మొత్తం 12 ఆవులు వచ్చినాయన్న.
12 ఆవులు వచ్చినాయి మనకు వచ్చేసి.
శుక్రవారం ఒక లోడ్ వచ్చింది.
ఓకే.
శుక్రవారం 8 ఆవులు వస్తే అందులో ఒక 5 ఆవులు అమ్మిన, ఒక 3 ఆవులు ఎల్లలు 9 ఆవులు వచ్చినాయి.
ఓకే.
మొత్తం 12 ఆవులు.
ఇప్పుడు ఈనానికి ఎన్ని ఉన్నాయి, ఈయన ఎన్ని ఉన్నాయి?
పాల ఆవులు 3 ఆవులు ఉన్నాయన్న, 9 ఆవులు ఈనడానికి ఉన్నాయన్న.
ఓకే. 9 ఆవులు ఈనడానికి ఉన్నాయి. ఇప్పుడు మనకు వచ్చేసి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్న పాలు మళ్ళా?
పాలు 5 నుంచి 7 లీటర్ల వరకు ఉన్నాయన్న.
ఓకే. మళ్ళీ ధరలనా?
ధరలు 50 నుంచి 80 వరకు ఉన్నాయన్న.
50 నుంచి 80 వరకు. ఓకే. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఆవులు అయితే రేట్లు పాలు అయితే ఈ విధంగా అవుతున్నాయి అనమాట. ఒకసారి అయితే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అన్నీ అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ హాఫ్ కొత్త పాలనా?
అన్న ఇది 6 పండ్లు ఉందన్న, ఈనడానికి ఉంది.
ఓకే. ఓకే.
ఒక 10 రోజులు, వారం రోజులు, వారం నుంచి 10 రోజులు టైం పడుతుంది అన్న ఈనడానికి.
ఇప్పుడు ఈనడానికి. ఓకే.
ఈ రోజు మీద 12 నుంచి 15 వరకు ఇస్తుంది అన్న.
ఇది ఎన్నో అవుతా ఉంటుందన్నా?
రెండో ఈత ఉంటుంది అన్న.
రెండో అవుతా.
6 పండ్లు ఉందన్న.
ఓకే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాసా?
అవును,
మనకు వచ్చేసి మినిమం ఇప్పుడు వారం రోజులు టైం పడతానా?
ఒక వారం నుంచి 10 రోజులు టైం పడుతుంది అన్న.
వారం నుంచి 10 రోజులు అయితే టైం పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్ ఈనడానికి అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు ఇది
నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు నిదానం ఉందంట. అవి కూడా మనకు వచ్చేసి చూస్తున్నారు కదా మనకు. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది 90,000 చెప్పినా, ఫైనల్ 78కి ఇస్తాను.
ఓకే. 78. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా 70,000 అయితే ఇప్పుడు 78,000కి అయితే ఇస్తా ఫైనల్.
78కి ఇస్తా Final rate.
Okay. మనకు చూస్తున్నారు కదా ఆ కూడా చూడొచ్చు పొడుగు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే సెకండ్ అవుతాం అనమాట. మనకు చూడొచ్చు క్లారిటీ కూడా. ఒకసారి అయితే ఇప్పు అయితే నడిపించి చూద్దాము. చూస్తున్నారు కదా అవైతే చూడొచ్చు. చూస్తున్నారా పచ్చ ఒకటి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త చెప్పాలన్నా?
ఇది 6 పండ్లు ఉందన్న. ఇది కూడా ఇది కూడా ఈనడానికి ఉందన్న.
ఇది ఓకే. ఓకే.
ఇది ఒక 5-6 రోజులు టైం పడుతుంది అన్న ఈనడానికి.
ఈనడానికి.
ఈనడానికి 6 పండ్లు ఉందన్న.
ఓకే. అంటే ఇది 6 పనులు.
ఇది 6 పండ్లు రెండో ఈత అన్న.
ఇప్పుడు రెండు అవుతా అనమాట. మనకు వచ్చేసి మనకి ఇది పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చనా?
ఇది కూడా రోజు మీద 12 నుంచి 15 మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే. ఒక్క పూటకి రెండు పూటలు కలిసి.
రెండు పూటలు కలిసి పూటకి 6 నుంచి 8 మధ్యలో ఇస్తుంది.
ఓకే. మనకి చూస్తున్నారు కదా మనకైతే సెకండ్ హాఫ్ కథ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉందావు.
ఫ్రెండ్స్ చూసినారు కదా ఆవు కూడా నిదానం ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది అంతా నిండిపోయిన తర్వాత
ఇదంతా నిండిపోవడానికి తర్వాత ఇంత
అవైతే వేయడానికి అయితే ప్రైస్ ఇస్తాను అనమాట. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తారా?
దీనికి 85,000 చెప్పినా,
85,000. ఓకే. ఫైనల్ రేట్ ఏమన్నా చెప్పగలుగుతావా?
75,000కి చేస్తాను పని.
75,000కు. మనకు చూసినారా ఫ్రెండ్స్ అవైతే సెకండ్ హాఫ్ కథ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. 75,000కి అయితే ఇస్తారంట మనకు వచ్చేసి. చూడొచ్చు దీని పొడుగు ఏ విధంగా ఉందో, ఇది నడుచుడు ఏ విధంగా ఉందో అని చెప్పేసి. ఓకే. మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న మూడవ కథ చెప్పాలన్నా?
నాలుగు పండు ఉందన్న తరపు ఇది.
ఇది
తొలసూరుది.
ఫస్ట్ ఈతనా ఇప్పుడు?
సార్ ఇంత ఫస్ట్ ఈత అన్న.
ఓకే.
నాలుగే పండ్లు ఉందన్న తరపు ఇది.
ఓకే.
ఇది కూడా రోజు మీద 12 నుంచి 14 లీటర్ల మధ్యలో ఇస్తుంది అన్న. పూటకి 6, 7, 6, 7 ఇస్తుంది అన్న.
పూటకు 6 7 6 7 మనకు.
నాలుగే పండ్లు ఉందన్న తరపు.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, మనకు ఒక్క పూట వచ్చేసి ఓకే, మనకు చూసినారు కదా, అవి కూడా నిదానం ఉందన్నమాట.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
మనకు వచ్చేసి ఒకరోజు వచ్చేసి 14 లీటర్లు 12 13 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకు వచ్చేసి. అంటే ఈయన ఓకే, మనకి ఇది ఏం జాతి అనేది?
మంచి జాతి తరపు అన్న ఇది. ఇది మంచి హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్.
మంచి జాతి.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తున్నారు ఇప్పుడు? మనకి ధర ఏం చెప్తున్నానా?
ఇది 80,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 70,000కి ఇచ్చేస్తాను.
70,000కి.
ఫైనల్ రేట్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆవు కూడా క్లారిటీగా ఉంది. మనకు వచ్చేసి పచ్చి సొరుచులు లాగా అనమాట. మనకైతే ఇప్పుడే పచ్చి అంట మనకు వచ్చేసి చూడొచ్చు.
నాలుగే పండ్లు ఉందన్న.
ఓకే, మనకు చూడొచ్చు, ఆవు కూడా ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఏవేవి ఎట్లున్నాయి అనమాట. ఇక ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట నడిస్తే చూడొచ్చు. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఫోర్త్ హౌస్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఫోర్త్ ఒక చెప్పనా?
ఇది కూడా ఆరు పండ్లు ఉందన్న.
ఓకే.
ఇది కూడా రోజు మీద 12 నుంచి 15 ఇచ్చే, 15 మధ్యలో ఇస్తుంది అన్న.
రోజు మీద
పూటకి 6 నుంచి 8 మధ్యలో ఇచ్చే ఆవన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఆరు పండ్లు.
ఆరు పండ్లు ఉందన్న ఇది కూడా. ఆరు పండ్లు.
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, ఇది అయితే సెకండ్ అయితే అనమాట. మనకు వచ్చేసి మనకు ఒక పూటకు వచ్చేసి 7 నుంచి ఒక గత 8 వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకు ఒక రోజు వచ్చేసి మనకైతే ఓకే, మనకు చూసినారు కదా, ఆవు కూడా నిదానం ఉందన్నమాట.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
మనకు వచ్చేసి ఒక పూటకు వచ్చేసి మనకు 6 లీటర్ల వరకు 7 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకైతే మనకు ఒక్కరోజు అయితే ఇక 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఈనడానికి ఇంకెంత టైం పడుతుంది?
4-5 రోజులు ఈనేస్తుంది అన్న.
4-5 రోజుల. ఇది ధర ఏం చెప్తున్నానా?
80,000 చెప్పినా.
80,000.
ఫైనల్ రేట్ 70,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ 70,000కి అయితే ఇస్తారనమాట. మనకు చూసినారు కదా, కొంచెం ఆవు నిప్పానా చూడొచ్చు ఫ్రెండ్స్, ఒకసారి నడిపిస్తే మీకు కూడా అర్థమవుతుంది ఆవు ఏ విధంగా ఉందన్నమాట. మనకు అది మీరు చూడొచ్చు. చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట నడుస్తుంటే. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఐదవ కొత్త చెప్పనా?
ఇది కూడా ఈనడానికి ఉందన్న.
ఈనాడానికి ఉంది. మనకు ఇది చెప్పాలన్నా?
ఇది రోజు మీద పూటకి 8, 9, 8, 9 ఇస్తుంది అన్న.
ఇది రోజు మీద మనకైతే చూసినారు కదా, మనకైతే 8 8 16 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట.
ఇది
మనకైతే ఒక్కరోజు అయితే మనకు ఇది ఆవు కూడా చూడొచ్చు, క్లారిటీ ఉందన్నమాట. మన నిదానం అయితే ఉందన్నమాట. మనకి ఇంకా ఇది ధర ఏం చెప్తున్నానా?
దీనికి 80,000 చెప్తున్నాను.
80,000.
ఫైనల్ 70,000కి ఇచ్చేస్తాను.
70,000కి మనకు చూస్తారు కదా, ఆవు అయితే 70,000కి అయితే ఫైనల్ అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి. ఇంకా చెప్పు ఇది ఇప్పనే ఆవు. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే ఐదవ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి మనకు ఇక ఫైనల్ అయితే 70,000 అయితే చెప్తారనమాట. పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పూట మీద 7, 8 ఇస్తుంది అన్న.
7-8 7-8 వరకు అయితే ఫైనల్ అయితే ఇస్తారంట మనకైతే. చూసారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న ఆరో కథ పనా?
ఇది కూడా ఈనడానికి ఉందన్న.
తినడానికి ఉందా? ఇప్పుడు మనకి ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న ఇది?
ఇది ఒక 3-4 రోజులు ఈనేస్తుంది.
ఇంకా ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే 3-4 రోజులలో అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకి ఇంకా దీని పాలు ఎంత వరకు ఇవ్వచ్చు అన్న ఇది?
ఇది కూడా పూటకు 7, 8, 7, 8 ఇస్తుంది అన్న.
7-8. ఫ్రెండ్స్ చూసినారా, 7-8 అంటే మనకు వచ్చేసి 7-7 14 లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. మనకి ఇది ఒకటైతే ఇది ఎన్ని అవుతా ఉంటా ఇది?
మూడో ఐదు ఉంటుంది అన్న ఇది.
రెండు అవుతానా?
మూడో ఐదు ఉంటుంది.
మూడు అవుతానా? నాకు చూసినారు కదా ఫ్రెండ్స్, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు మళ్ళీ?
ఈ రోజు మీద 14 14 నుంచి 16 మధ్యలో ఇస్తుంది.
ఓకే, చూసినారు కదా. ధర?
ధర ఇది 85,000 చెప్తున్నాను.
85,000.
ఫైనల్ 75,000 ఇచ్చేస్తాను.
75,000. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే ఫైనల్ అయితే 75,000కి అయితే చెప్తారనమాట. కొంచెం ముందుకెళ్ళానా చూడొచ్చు, ఆవు కూడా క్లారిటీ ఏ విధంగా ఉందన్నమాట. ఇప్పుడే కడిగి కాబట్టి చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఓకే, చూసినారు కదా, ఆవు పొడుగు కూడా చూడొచ్చు. అన్న ఏడో కథ పనా
ఇది ఈననికి ఉందన్న.
ఇది?
6 పండ్లు ఉంది తరపు ఇది.
ఇది ఓకే, మనకు చూసినారు కదా, మనకైతే ఇది లోకల్ అనమాట.
క్రాస్ అవన్న, క్రాస్ లోకల్ అవన్న ఇది.
మనకు చూసినారు కదా, మనకైతే రెండు అవుతా ఉంటా మనకు వచ్చేసి. ఇది జెర్సీ అన్న?
ఇది జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, మనకు చూడొచ్చు. ఈనాడానికి ఉందా?
వినడానికి ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే, మనకు చూస్తున్నారు కదా, మనకైతే ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న ఈనడానికి?
ఈ 2-3 రోజులు ఈనేస్తుంది.
నేను చూసినారా, 3-4 డేస్లో అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట. మనకు చూడొచ్చు. ఇది ఎన్ని అవుతా ఉంటాను ఇది?
ఇది 6 పండ్లు ఉందన్న, రెండో ఐదు ఉంటుంది.
రెండు అవుతుంది. మనకు ఇంకా దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 65,000 చెప్పినా.
ఓకే,
ఫైనల్ రేట్ 50,000.
50,000కి. ఫ్రెండ్స్ చూసారా, ఫైనల్ రేట్ అయితే 50,000కి అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. మనకు చూసారా, ఆవైతే జెర్సీ అనమాట, లోకల్ ఉంటా మనకు వచ్చేసి. చూడొచ్చు, అవైతే ఇంకా 3-4 డేస్లో అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ గో.
ఏమన్నా అన్న, నా పిండ పాలు
అన్నా ఎనిమిదవ కథ పనా
3 రోజులు అయిందన్న ఈయన.
ఇది? ఓకే
ఇది ప్రస్తుతానికి 6 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే, ఆవు.
ఆవు
ఓకే, ఇంకా చెప్పాలన్నా ఇది ఆడదున్నా మోదున్నా?
కొల్లాగా ఉందన్న,
పోలాగా. మనకు వచ్చేసి 3 డేస్ అయితే అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనకి జున్నుపాలునా మంచి పాలు అవుతున్నానా?
జున్ను పాలు అవుతున్నాయి అన్న.
జున్నుపాలు మనకు చూస్తారు కదా, ఆవు పొడి కూడా చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి మనకి ఇంకా దీని ధర ఏం చెప్తున్నానా?
90,000 చెప్పినా అన్న.
ఇది
90,000 చెప్పినా చెప్పుడు, ఫైనల్ 80,000కి ఇచ్చేస్తాను.
ఓకే, లాస్ట్ 80,000కి.
80,000కి.
మనకు చూసినారు కదా, ఫైనల్ అయితే 80,000కి అయితే ఇస్తారంట మనకు.
హెవీ ఆవన్న,
ఓకే, మనకి చూసినారు కదా, ఆవు అయితే ఇది హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ అన్న ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అన్న, 90% హెచ్ఎఫ్ ఉంది.
ఓకే, మనకు చూసినారు కదా, అవైతే మనకు ఫైనల్ ఆర్ఆర్ అయితే మనకు ఆర్ఆర్ 12 చీరల వరకు అయితే ఒకరోజు అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. ఇక చూడొచ్చు, మంగళవారం చూపిస్తా. ఇక లాస్ట్ అయితే మనకైతే 9వ జట్టుకు అయితే వెళ్ళిపోయాం రండి. అవి కూడా చూడొచ్చు. రెండు అయితే అనేది మూడు అవుతుందా?
3 అవుతుంటుంది అన్న.
ఓకే, చూడొచ్చు. 9వ కథ చెప్పనా?
ఇది 5 రోజులు అవుతుంది అన్న.
ఓకే ఓకే,
జెర్సీ వస్తుంది అన్న ఇది. ప్రస్తుతానికి 5 లీటర్ పక్కున్నాయి అన్న.
దీని దగ్గర
దీని చేత పొద్దుగాల పొద్దు మీకు 2 పూటలు 10 లీటర్లు పిండుకొని తీసుకొని పోవాలన్న.
ఇది.
ఇది
ఓకే, మనకి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే 5-5 10 చీరల వరకు అయితే ఒకరోజు అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. మనకైతే ఇది జెర్సీ వస్తుంది.
దీని రేటు చెప్పుడు 65,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ 52,000కి ఇచ్చేస్తాను.
52,000కి ఫైనల్ రేటు.
ఫైనల్ రేట్.
మనకి చూసారు కదా, ఇది ఎన్ని అవుతా ఉంటానా ఇది?
3 అవుతుంటుంది అన్న. ఇది
హోయ్, ఆవు చూడొచ్చు ఫ్రెండ్స్, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మూడు అవుతా ఉంట మనకు వచ్చేసి. ఇది 5 డేస్ అవుతుందా?
5 డేస్ అవుతుంది. ఆల్లాగా ఉంది, క్యాబ్ కూడా ఆల్లాగా ఉంది.
అల్లాగా. ఓకే, మళ్ళీ దీని ధర అయితే ఫైనల్ 50,000కి.
52,000కి ఇచ్చేస్తా. 65,000 చెప్పుడు రేటు, ఫైనల్ రేటు 52,000.
ఓకే, 52,000కి అయితే ఇస్తా ఉంటా. ఫ్రెండ్స్ చూసారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. మినిమం పొద్దుగాల పాలు ఎన్ని ఇస్తుందన్నా?
5 లీటర్లు ఇస్తుంది అన్న. 5, 5.5 ఇస్తుంది కానీ 2 5 లీటర్లు అయితే పక్క పాలు అవుతున్నాయి అన్న.
ఇప్పుడు జున్ను పాలు అయిపోయినా అన్న దీని కాడ?
జున్ను పాలు అవుతున్నాయి, మంచి పాలు.
మంచి పాలు అవుతున్నాయా? ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే.
వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఇది ఇది ఎన్ని అవుతా ఉంటానా?
ఇది మూడు ఐదు ఉంటుంది అన్న ఇది.
ఫ్రెండ్స్, చూసినారు కదా, టైగర్లా చూస్తుంది అనమాట. మనకు అయితే మూడైతే లాగా అయితే ఉండదన్నమాట. మనకు చూడొచ్చు. అవైతే మనకు ఇది ఎన్ని మూడైతే అనమాట. మనకి ఇది మనకి మినిమం ఎంత టైం పెట్టుకోవచ్చు అనేది?
ఇది ఒక వారం రోజుల్లో తినేస్తుంది అన్న.
ఇది ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే వారం రోజులు అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట. ఇది మొత్తం లూజ్గా అనిపిస్తుంది కదా ఆవైతే పొడవు.
ఇదంతా టైట్ అవుతుంది అన్న.
ఇదైతే మొత్తం
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, చెయ్యి ఏందన్న పెట్టుకోవచ్చు.
ఓకే, మనకు చూసినారు కదా, మొత్తం అది నిండిపోయిన తర్వాత అవైతే ఈనడానికి అయితే ఉంటాయి అనమాట.
చాలా రేరు ఉంటాయన్న ఈ బ్రీడ్.
ఓకే, ఆవి కూడా చాలా దొడ్డుగా ఉందన్నమాట. మనకు చూసినారు కదా, ఇంత చర్మం అయితే లోపలికైతే వెళ్ళిపోలేదు. మనకు చూడొచ్చు. మనకి పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు అనేది?
ఇది పూటకు 6 నుంచి 8 మధ్యలో ఇస్తుంది అన్న.
6 నుంచి 8 మధ్యలో అయితే ఇస్తాను అనమాట. దీని ధర ఏం చెప్తున్నా?
80,000 చెప్పినా.
ఫైనల్?
ఫైనల్ 70,000కి ఇచ్చేస్తాను.
ఇది ఫ్రెండ్స్ చూడొచ్చు, ఫైనల్ అయితే 70,000కి అయితే ఇస్తారు అనమాట. మూడు అవుతావు. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే లాస్ట్ హౌస్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న, లాస్ట్ ఒక చెప్పనా?
దీని 5 రోజులు అవుతుంది అన్న.
ఓకే.
ప్రస్తుతానికి 6.5 6.5 పాలు వెళ్తున్నాయి అన్న. 13 లీటర్లు వెళ్తున్నాయి.
దీనికి?
దీనికి.
ఓకే.
ఆడలాగా ఉందన్న దీనికి.
ఓకే, మనకైతే ఇది ఈయన అయితే 6 రోజులు అయితే అవుతుంది.
5 రోజులు అవుతుంది అన్న.
ఓకే.
5-6 రోజులు అవుతుంది.
ఓకే, అంటే మినిమం పొద్దుగాల ఎన్ని ఇచ్చిందన్నా?
6.5 ఇచ్చిందన్న.
6.5. ఫ్రెండ్స్ చూడొచ్చు.
6.5 6.5 పక్కున్నాయి అన్న పాలు.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, చూసినారు కదా, 6 6 మనకు 12 అయితే 13 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అంట మనకైతే. చూడొచ్చు. అవి ఇది ఎన్ని అవుతా ఉంటానా?
3 అయితే ఉంటుంది అన్న ఇది.
ఓకే, మనకి దీని ధర ఏం చెప్తున్నానా?
72,000 చెప్పినా.
ఓకే.
ఫైనల్ రేట్ 62,000కి ఇస్తాను.
62,000కి. ఫ్రెండ్స్ చూడొచ్చు, అవైతే ఫైనల్ అయితే 62,000కి అయితే చెప్తారనమాట. ఆవు పొడి కూడా చూడొచ్చు.
అన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా, నెక్స్ట్.